నమస్తే అండి. ఏపీలో డిప్యూటీ సీఎంగా ఒక్క పవన్ కళ్యాణ్ గారు ఉండగా మరో డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ బాబు గారిని నియమించాలనేటటువంటి డిమాండ్లు ఈ మధ్య బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే నిన్న దానికి తెలుగుదేశం అధిష్టానము వీటికి తాత్కాలికంగా చెక్ పెట్టింది. అదే సమయంలో తెలంగాణకు చెందినటువంటి జనసేన నేత ఒక ట్వీట్ పెట్టారు. పవన్ కళ్యాణ్ ఏకంగా కాబోయే ముఖ్యమంత్రి అంటూ ఒక పోస్టు సోషల్ మీడియాలో పెట్టారు. అంతేకాకుండా దీనిపైన తనకు ఢిల్లీ నుంచి సమాచారం కూడా ఉందని పెట్టారు ఆయన. ఢిల్లీ విశ్వసనీయ వర్గాల మేరకు కొద్ది నెలల్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం కాబోతున్నారు అనేటటువంటి విధంగా ఆయన ట్వీట్ పెట్టారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయన కొద్ది నెలల్లో ముఖ్యమంత్రి కాబోతున్నట్లు జనసేన వైరా నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఓయూ జేఏసీ అధ్యక్షుడిగా కూడా ఆయన ఉన్నారు. సంపత్ నాయక్ అనే అతను ఆయన వెల్లడించారు ఈ విషయాన్ని. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్టు పెట్టారు. ఢిల్లీ విశ్వసనీయ వర్గాల మేరకు సమాచారం అని కూడా పెట్టారు. కొద్ది నెలల్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం కాబోతున్నారు అని కూడా ఈ సమాచారం అంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ట్వీట్ సంచలనం రేపుతున్నటువంటి పరిస్థితి. దీని తర్వాత ఆయన మరో ట్వీట్ కూడా పెట్టారు. ఇందులో వేరే కులం వాడు ముఖ్యమంత్రి కాకూడదా, మెజారిటీ సంఖ్య ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సరైనటువంటి నాయకుని ఎందుకు ఎన్నుకోలేకపోతున్నారు అని ఆయన ప్రశ్నించారు. తద్వారా పవన్కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిందేనని ఆయన పరోక్షంగా సూచించారు. అలాగే ఏపీలో ఉన్నటువంటి కుల రాజకీయాన్ని కూడా ఈ ట్వీట్తో ప్రశ్నించారు ఆయన. రాష్ట్రంలో ఇప్పటికే లోకేష్ బాబును డిప్యూటీ సీఎం చేయాలంటూ టీడీపీ నేతలు వరుసగా డిమాండ్లు చేస్తున్నారు. అలాగే దీనికి కౌంటర్గా బదులుగా పవన్ కళ్యాణ్ను సీఎం చేయాలంటూ జనసేన నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఇలాంటి తరుణంలో పవన్ సీఎం కాబోతున్నారంటూ తెలంగాణకు చెందినటువంటి జనసేన నేత సంపత్ నాయక్ పెట్టినటువంటి ట్వీట్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా చర్చ జరుగుతుంది దీనిపైన. అయితే లోకేష్ బాబు డిప్యూటీ సీఎం ప్రచారానికి టీడీపీ ఫుల్ స్టాప్ పెట్టినా అది రేపినటువంటి చిచ్చు ఇప్పుడు జనసేనను ఊరికే ఉండనిచ్చేలా కనిపించడం లేదు. నమస్తే.